గుంటూరు టీడీపీ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మాజీ సైనిక సంఘం అధ్యక్షులు మోటూరి శంకర్రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ సైనికులు అంటే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ కలిపి 99,800 మంది ఉన్నారని తెలిపారు. 15 లక్షల నుంచి 18 లక్షల దాకా ఓటింగ్ ఉందని తెలియజేస్తారు. మాజీ సైనికులుగా ఉన్నటువంటి 18 లక్షల మంది ఓటర్ల మెజారిటీ మాజీ సైనికుల ఓట్లు తెలుగుదేశం పార్టీకే వేయవలసిందిగా కోరుతున్నామని తెలిపారు.
మోటూరి శంకర్రావు అండి, రాష్ట్ర మాజీ సైనిక సంఘం అధ్యక్షుడిని. నేను ఉండేది విజయవాడ. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ సైనికులు అంటే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ కలిపి 99,800 మంది ఉన్నారండి. సపోర్టింగ్ ఫోర్సెస్, దాన్ని అర్ధ సైనిక బలాలు అంటారు, వీళ్ళు 2 లక్షలు ఉన్నారు. టోటల్ వాళ్ళు వీళ్ళు కలిపి 3 లక్షల మంది మాజీ సైనికులు, సైనిక, అర్ధ సైనికులు కలిపితే వీళ్ళ ఓటింగ్ 15 లక్షల నుంచి 18 లక్షల దాకా ఓటింగ్ ఉంది. ఉన్న పరిస్థితులు ఏంటంటే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి కార్పొరేషన్ మాజీ సైనికులకి కావాలనేది మేము చూస్తున్నాము. అది గత ప్రభుత్వాలుగా డిమాండ్లు ఉన్నాయి, కానీ గత ప్రభుత్వం పూర్తి చేయాల్సింది అంతవరకు వచ్చి ఆగటం కొన్ని కారణాంతరాల వల్ల ఆగింది. కానీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం దాని ఊసు కూడా పోలేదు. ఎంతవరకు ఏదో ఇస్తున్నాము చేస్తున్నాము అంటూ మాజీ సైనికుల దగ్గర 1241 జీవో ప్రకారం 175 square yards on cash payment on government rate అనే లెక్క ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ సైనికుల దగ్గర అప్లికేషన్లు తీసుకోవటం జరిగింది. అది అప్లికేషన్లు తీసుకోవటము, వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకోవటం, గ్యాదరింగ్ చేయటము పర్సనల్ అడ్రస్ కోసమే, కానీ ఆ తర్వాత ఇంతవరకు కూడా దాన్ని ఊసేలేదు ప్రభుత్వం. మరి ఎంతవరకు ప్రభుత్వం పరిస్థితి చూస్తే నేను అన్నాను, నేను విన్నాను, నేను చేశాను ఏదో అంటూ ఒక్క ఛాన్స్ అని ప్రభుత్వం ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో మాజీ సైనికుల కోసం ఏ ఒక్క వెల్ఫేర్ పాయింట్ కానీ ఏ ఒక్క ఇది చేశారా అంటే అది అసలేమి జీరో అనే చెప్పొచ్చు. మరి కనీసం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసినటువంటి జీవో 2007, 2008లో ఆ 1241 జీవో అమలు చేస్తాడు కనీసం వాళ్ళ నాన్నగారి మీద ప్రేమతో అనే ఉద్దేశంలో మేము ఆశించాము. అది కూడా ఏంటంటే అప్లికేషన్లు తీసుకోవటం, అది డైరెక్టర్ సైనిక వెల్ఫేర్లో ఫోన్ నంబర్లన్నీ తీసుకోవటం, అది ఎంతమంది వచ్చారంటే 40,000 అప్లికేషన్లు వచ్చినాయని మాత్రమే చెప్పడం జరిగింది. దానికి జవాబు లేదు. అది ఇది ఎక్కడ ఇస్తున్నారు, ఏమిస్తున్నారు, ఏమిటి అనేది ఏమీ లేదండి. దానికి పోతే మన నారా లోకేష్ గారు పాదయాత్రలో అనేక చోట్ల మాజీ సైనికులు అడిగినప్పుడు మేము కార్పొరేషన్ ఇస్తాము అని అన్నారు. చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ఇస్తారనే నమ్మకం మాకుంది. కాబట్టి మేము మాజీ సైనికులు ఈ ఉన్నటువంటి 18 లక్షల మంది ఓటర్స్లో మెజార్టీ ఓట్లు అనేది మాజీ సైనికుల ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేయాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇదే కాకుండా ఈ 175 square yards on cash payment on government rate ప్రకారం ప్రతి రెవెన్యూ డివిజన్లో ఒక కాలనీ ఇస్తారని మేము ఆశిస్తున్నాము. అది చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించే మనిషి, మాటలతో కాదు చేతలతో చేసి చూపిస్తారు. ఇంతకుముందు కూడా అనేక సార్లు మేము వెళ్ళినప్పుడు ఆయన ఒకటే చెప్తారు, మీ అందరికీ కావాల్సింది ఏమిటి, ఇండివిజువల్ ఒక్కళ్ళు కాదు సమాజానికి కావాల్సింది ఏది చెప్పండి, మేము చేస్తానని అంటారు. ఆయనకు ఉన్నటువంటి దూరదృష్టితో గతంలో మేము ఫోర్స్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే మనకు రాజధాని ముందు అవసరం, పోలవరం అవసరం, ముందు అవి కానివ్వండి అని మేము ఆయన ఒత్తిడి పెట్టలేదు. ఈసారి మేము అభ్యర్థిస్తున్నాం, మా యొక్క సమస్యలు పూర్తి చేస్తారని మేము ఆశిస్తున్నామండి. Thank you sir.
నమస్కారం. నా పేరు వెంకట అప్పారావు సిహెచ్. నేను 1971 పాకిస్తాన్తో యుద్ధం చేసి పోరాడి గెలిచి వచ్చిన యుద్ధ వీరుల్లో ఒకడిని. వచ్చిన తర్వాత గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి ఫెసిలిటీస్ అందుతున్నాయి ఏమిటి అని ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితిని చూసిన తర్వాత మా డిమాండ్స్ కంటే కూడా రాష్ట్ర సంరక్షణ చాలా ముఖ్యమని భావిస్తున్నాము. దానిలో భాగంగా మా మాజీ సైనికులు ఆంధ్రప్రదేశ్లో ఉన్న దగ్గర దగ్గర 18 లక్షల మంది ఫ్యామిలీస్ కావచ్చు లేక సైనికులు కావచ్చు, వీరందరి యొక్క ఓట్లు తెలుగుదేశం పార్టీకే వెయ్యాలి అనే నినాదంతో మేము ప్రచారం చేస్తున్నాము. దానికి కారణం ఏంటంటే 5 సంవత్సరాల క్రితం లేదా 10 సంవత్సరాల క్రితం సమైక్య ఆంధ్రప్రదేశ్లో మన గౌరవ ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఏదైతే ఉందో అది మీ అందరికీ తెలుసు. ఇవాళ హైదరాబాద్ మహానగరంలో ఉన్న ఫ్లైఓవర్స్ కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, రింగ్ రోడ్ కావచ్చు, ఇంకా అనేకమైన పథకాలతోటి హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్ చేశారు అనేది మీకు తెలుసు. కానీ దురదృష్టవశాత్తు అక్కడ సంపద సృష్టించిన తరువాత కొన్ని కుయుక్తులతో విడిపోవటం జరిగింది. విడిపోయిన తరువాత రాష్ట్రాన్ని బాగు చేయటానికి కంకణం కట్టుకొని అహర్నిశలు శ్రమిస్తూ అనేక రకాల కంపెనీలను ఇక్కడికి తీసుకురావటం జరిగింది.
ఎంతోమంది యువతకు ఉద్యోగాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఇవాళ ఎన్ఆర్ఐస్, నేను అనేక కంట్రీస్ తిరిగిన వ్యక్తిగా చెప్తున్నాను, అనేక మీటింగ్స్ అటెండ్ చేసిన వ్యక్తిగా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అభిమానం కట్టలు తెంచుకొని ప్రవహిస్తుంది అనటానికి నిన్నగాక మొన్న జరిగిన ఇన్సిడెంట్ మీకు సాక్ష్యం. ఒక మంచి వ్యక్తిని ఏదో ఒక కేసులో ఇరికించి లోపల పెట్టినప్పుడు ఎంతమంది స్పందించారో మీ అందరికీ తెలుసు. ఇదంతా ఒక విషయం అయితే మా మాజీ సైనికులం ఆ రోజు దేశం కోసం పోరాడి పాకిస్తాన్తో కావచ్చు, చైనాతో కావచ్చు పోరాడి దేశ రక్షణలో భాగం పంచుకున్న వ్యక్తులం. ఈరోజు రాష్ట్రం నాశనమైపోతుంటే చూస్తూ ఊరుకోలేము. అలాగా అని చెప్పి మన వ్యక్తుల మీద మనం గన్ పెట్టగలమా? పెట్టలేము. మనకున్న గన్ ఒకే ఒక్కటి, ఓటు అనే గన్. ఆ ఓటు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం వెయ్యాలని చెప్పి మాజీ సైనికుల కుటుంబాలన్నీ కూడా మేము అర్థిస్తున్నాము. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మళ్ళా రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రం బాగుపడినప్పుడే మనందరం బాగుపడతాము. ప్రతి వ్యక్తికి ఇండివిజువల్గా అనేక రకాల కోరికలు ఉండొచ్చు. కానీ ఇందాక మా మిత్రులు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ముందు రాష్ట్రం బాగుపడాలి, తర్వాత మన యొక్క డిమాండ్స్ ఏంటనేది వారికి చెప్పడానికి పెద్ద విషయమేం కాదు. మన డిమాండ్స్ రాష్ట్ర ప్రగతితో పోలిస్తే చాలా చిన్నవి. ఆ రోజు యుద్ధం చేయటమే కాకుండా దేశ రక్షణలో భాగంగా రాత్రనక, పగలనక, ఎండనక, వాననక ఫ్యామిలీస్కి, కుటుంబాలకు, మిత్రులకు, ఊరికి దూరంగా కొన్ని వేల కిలోమీటర్స్లో సర్వీస్ చేసి మంచు పర్వతాల్లో ఉండి వచ్చిన వ్యక్తులం మేము. అలాంటి మాకు కావాల్సింది కేవలం ఒక గృహవసతి, చిన్న చిన్న కోరికలు. వీటిని తీర్చడం గవర్నమెంట్కు పెద్ద సమస్య కాదు. మాకు కొన్ని హక్కులు కల్పించారు, ఆ హక్కులనే మేము అడుగుతున్నాం తప్ప డిమాండ్ చేయటం లేదు. దానిలో భాగంగా మన గౌరవనీయులు, వయసులో చిన్నవారైనప్పటికీ పరిణితి చెందిన వ్యక్తి శ్రీ లోకేష్ గారు ప్రామిస్ చేశారు, ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషన్ 100% మీకు ఇవ్వటం జరుగుతుంది అని. ఒక్కసారి మాజీ సైనిక విభాగంలో ఉన్న కార్పొరేషన్ వచ్చినట్లయితే మనం అనేక రకాల అద్భుతమైన ప్రగతి సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఫైనల్గా చెప్పేది ఒకటే, ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ పాలన మీరు చూస్తున్నారు. ఎక్కడ చూసినా దుర్మార్గం, ఎక్కడ చూసినా అకృష్టం, ఎక్కడ చూసినా దమనకాండ, మనుషుల్ని చంపివేయటం, ఎవరైనా ఎదురు తిరిగి మాట్లాడితే వాళ్ళని లోపల పెట్టడం, అంతేకాకుండా చేసిన ప్రామిస్ ఏవైనా నిలబెట్టుకున్నారా ఒకసారి మీరు ఆలోచించండి. కేవలం కొంతమందికి లబ్ధి చేకూర్చినంత మాత్రాన జనం బాగుపడరు. దేశం బాగుపడాలన్నా రాష్ట్రం బాగుపడాలన్నా ముందు సంపద సృష్టించాలి. ఆ సంపద సృష్టించటంలో మహోన్నతమైన వ్యక్తి మన గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే దానికి ఉదాహరణగా మనకు హైదరాబాద్ కనిపిస్తుంది, ఇక్కడ రాజధాని కనిపిస్తుంది. ఈ రాజధానిలో 36,000 ఎకరాలు మన రైతులు ఎంతో ఆనందంగా ఇచ్చారు. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి వారికి లక్ష్యంగా. అలాంటి త్యాగాన్ని కూడా ఇతను కాలరాచి ఆ రైతులను అనేక ఇబ్బందులు పెట్టాడు, ఎంతోమందిని జైల్లో పెట్టాడు. ఇక చెప్పాలంటే రాక్షస పరిపాలనలో భాగంగా గంజాయికి, మత్తుమందుకి యువతను
అండి, నా పేరు అన్నే రామారావు. I'm the member of the state association and international veteran organisation ex servicemen. వాస్తవికంగా దాదాపు నేను 1965 వారు ఒకటి, బంగ్లాదేశ్ వారైనటువంటి 71, 72 జరిగిన ఈ రెండు యుద్ధాల్లో కూడా మా పార్టిసిపేషన్ అనేది ఉన్నది. నేను 74లో బయటకు వచ్చాను అనమాట డిఫెన్స్ నుంచి. బయటకు వచ్చిన తర్వాత అసలు మాజీ సైనికుడికి అసలు what is what అనేది తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడతాడనమాట. అసలు ఎక్కడ అప్రోచ్ అవ్వాలి, మనం ఈ సమాజంలో స్థిరంగా నిలబడాలంటే ఏం చేయాలి అనే దాని మీదే అతని మీమాంస అంతా నడుస్తూ ఉంటుంది. ఈ విషయం తెలిసేపాటికి దాదాపు ఒక సంవత్సరం పడుతుందన్నమాట అసలు what is what అనేది తెలుసుకునేపాటికి. ఆ తర్వాత తన ప్రయత్నాలు తను చేసుకుంటూ తన జీవితాన్ని సుస్థిరపరచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ మాజీ సైనికుడు అనే అతను బయటకు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళి అప్రోచ్ చేసినా సరే కనీసం సైనికుడు అనేటువంటి గుర్తింపు కూడా చాలా అరుదుగా లభిస్తుంది. 100% అని చెప్పలేం కానీ ఒక 20% మాత్రమే లభిస్తుంది అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో తను తాను నిలబడాలంటే సమాజపరంగా ఏ విధంగా తను ముందడుగు వేయాలనే దాంట్లో చాలా కొట్టుమిట్టాడుతూ ఉంటాడనమాట. అయితే ఏదో రకంగా ఉన్న అవకాశాలను అందిపుచ్చుకొని మాజీ సైనికుడు నిలబడటానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. కాకపోతే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే బయటకు వచ్చిన వాళ్ళంతా ఒక గాడ్స్గానే తీసుకోబడుతున్నారు. మిగతావి వాళ్ళు ఉన్నారు టెక్నికల్గా కానీ లేకపోతే అదర్వైజ్గా కానీ ఇంకొంచెం అకాడమిక్ కెరీర్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏమాత్రం గుర్తింపు అనేది ఉండలేదు. మనకి పూర్వం తక్కువ మంది ఉన్నప్పుడు, నేను 74లో బయటకు వచ్చానంటే అప్పుడు మన ఎక్స్ సర్వీస్ మ్యాన్ శాతం చాలా తక్కువగా ఉండేది. అప్పుడు 2% రిజర్వేషన్ ఉండేది అనమాట. ఇప్పుడు లక్షల మీద వస్తున్నారు బయటికి. ఈ లక్షల మీద వస్తున్నప్పుడు వీళ్ళందరూ ఏ విధంగా సెటిల్ అవ్వాలి సమాజంలో అనేదాన్ని చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. కాబట్టి మేము ఏమడుగుతున్నామంటే ఆ 2% కాకుండా కొంచెం పర్సంటేజ్ శాతం పెంచండి, చాలా ఎక్కువగా పెరిగారు కాబట్టి ఎక్స్ సర్వీస్ మెన్ అనేది కూడా అడుగుతున్నాము. ఇంతకుముందు మన చంద్రబాబు గారిని కానీ లోకేష్ గారిని కలిసినప్పుడు వారు కూడా ఏం చేశారంటే, సామాజిక పరంగా మీరు నిలబడటానికి ఏం కావాలి ఇతమితంగా చెప్పండి అనే మాట చెప్పడం జరిగింది. రీసెంట్గా లోకేష్ గారిని కలిసినప్పుడు కూడా వారికి కార్పొరేషన్ అనేదిను నియోజకవర్గాల పరంగా ఎక్స్సర్వీస్ మెన్ కాలనీస్కి ఈ రెండింటికి మాత్రం నేను టేకప్ చేస్తాను, నేను మిగతా విషయాలు మాత్రం ఇప్పుడే చెప్పలేను, అన్నీ సంప్రదించిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుతున్నాను అనే విషయం కూడా చెప్పారు. ఈ విషయాలన్నీ వారి మదిలో ఉన్నాయి. అసలు ఇవన్నీ సెటిల్ అవ్వాలంటే మనకు కావాల్సిందేంటి? సమాజం ముందడుగు ఎలా వేయాలి, ఆ ముందడుగు వేయించాలంటే ఎవరుండాలి నాయకుడిగా, ఇవన్నీ ఆలోచించినప్పుడు మనకు కనపడుతున్నటువంటి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టికర్త, సంపద ఎలా సృష్టించాలని స్వచ్ఛంగా తెలిసినటువంటి వ్యక్తి. ఆ సంపద సృష్టి ద్వారా ఒక పక్కన వెల్ఫేర్ యాక్టివిటీసు, ఇంకో పక్కన డెవలప్మెంట్ యాక్టివిటీసు, ఈ రెండింటిని ఒక బండికి కనుక జోడిద్దలు ఎలా ఉంటాయి, ఈ రెండింటిని అలా సమపాళలో తీసుకెళ్ళగలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని చెప్పి మేము గాఢంగా నమ్ముతున్నాము. కాబట్టి మాకున్నటువంటి సైనిక బలంలో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎక్స్ సర్వీస్ మానే కానివ్వండి, సర్వీస్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, మేమందరం ఏం కోరుతున్నామంటే ప్రస్తుతం మనకున్న నాయకుల్లో ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ విజన్ ఉన్నటువంటి నాయకుడు. మిగతా వారు ఎవరు కూడా వీటి మీద అసలు దృష్టి పెట్టలేకపోతున్నారు. అలాగే రీసెంట్గా మన యువగళం ద్వారా వచ్చినటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారు, వీళ్ళిద్దరూ కూడా చక్కగా విషయాలని చెప్పిన విషయాలను అర్థం చేసుకుని చక్కటి స్పందన కనపరుస్తున్నారు. మేము తప్పకుండా చేయగలిగిన విషయాలు కార్పొరేషన్ ఒకటి, కాలనీస్ ఒకటి, వీటిని గురించి ముందుగా మేము టేకప్ చేస్తామనేటువంటి మాట ఇచ్చి ఉన్నారు. కాబట్టి మేము పూర్తిగా నమ్ముతున్నాం, ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే వీటిని ముందుకు తీసుకువెళ్ళి తగిన సంక్షేమాన్ని మాకు చేకూర్చగలరని చెప్పి మేము చాలా ప్రగాఢంగా నమ్ముతున్నాము. అదేవిధంగా మేము అందరినీ మాజీ సైనికులను కానివ్వండి, వాళ్ళ యొక్క కుటుంబాలను కానివ్వండి, మేమందరం ఏమడుగుతున్నామంటే తెలుగుదేశం పార్టీని పూర్తిగా సపోర్ట్ చేసి వాళ్ళని గెలిపించవలసిందిగా మేము కోరుకుంటూ, అంతేకాకుండా ఇప్పుడు అభ్యర్థుల్ని ఎన్నిక చేసినటువంటి విధానం చూసినట్లయితే చాలా ఉత్తమమైన అభ్యర్థులు ఇప్పుడు కంటెస్ట్లో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎక్కడా కూడా ఏ మాజీ సైనికుడు కానీ, సైనికులు కానీ, వాళ్ళ కుటుంబాలు కానీ ఎక్కడ మన పొత్తులో మనకి జనసేన కూడా కలిసి ఉంది, అలాగే బీజేపీ కూడా కలిసి ఉంది. కాబట్టి ఎక్కడ ఏ గుర్తు మనదైతే ఆ గుర్తు మీద, అంటే అటు కమలం కానివ్వండి, అటు గ్లాసు కానివ్వండి, ఇటు సైకిల్ కానివ్వండి.